హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు గురువారం, గురువారం స్పెషల్ మా ఇంట్లో అయితే మామిడికాయ పప్పు అనమాట. సో ఇదిగోండి పప్పు అయితే రెడీగా ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ మామిడికాయ అయితే కట్ చేసుకుంటున్నాము. సో ఇదిగోండి మామిడికాయ అయితే చిన్నగా కట్ చేసుకోవాలమ్మా, పొడుగ్గానా?
పొడుగ్గా
పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలి మామిడికాయ.
ఇదండి ఒక మామిడికాయ.
పప్పులో అయితే వేసేసుకోవాలి ఇది. దాని తర్వాత
ఇందులో నేను పిక్క కూడా వేసుకుంటున్నాను.
దాన్ని పిక్క
ఇప్పుడు ఒక చిన్న ఉల్లిగడ్డ,
ఇది కూడా కట్ చేసి వేసుకున్నాం. సో ఇదిగోండి ఒక చిన్న ఆనియన్ అయితే వేసుకున్నాము. అండ్ దీంట్లో చింతపండు.
చింతపండు,
సో ఇదిగోండి చింతపండు, ఎందుకు అంటే మా డాడీ కొంచెం పులుపు ఎక్కువ తింటాడనమాట, అందుకనేసి మామిడికాయతో పాటు చింతపండు కూడా వేస్తున్నాము. దీంట్లోనే రెండు పచ్చిమిర్చి అండి కట్ చేసి వేసేసుకోండి.
ఒక చిన్న టమాటా, ఎందుకంటే మొత్తం ప్లెయిన్ కాకుండా కొంచెం రెడ్ రెడ్గా కలర్ఫుల్గా ఉంటుంది.
సో అందుకని ఒక చిన్న టమాటో అనమాట. సో ఇదిగోండి టమాటో అయితే వేసేసుకున్నాము. అండ్ ఇందులోనే కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర.
ఇందులో కొంచెం తర్వాత అయిపోయినాక కొంచెం జస్ట్
సో ఇదిగోండి ఇందులో నాలుగు ఎల్లుల్లిపాయలు అండ్ కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో పసుపు కొంచెం అండ్ కారం, కొంచెం కారం వేసుకుందాం.
గంటి.
సో ఇదండి మా మమ్మీ. మా హాయ్ చెప్పు అందరికీ.
హాయ్. ఒకసారి ఒకసారి ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే కారం విజిల్ వచ్చినప్పుడు మొత్తం పైకి వచ్చేస్తుంది కాబట్టి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
సో ఇదండి మా మమ్మీ.
ఒక నాలుగైదు విజిల్స్ వస్తే సరిపోతుంది.
హాయ్ చెప్పు మా అందరికీ.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గురువారం, అందరు పూజ చేసుకున్నారా?
సో రోజు వంటలు చేసి పెట్టేది అయితే మా మమ్మీ అనమాట. ఈ ఛానల్ మా మమ్మీదే.
మా అమ్మాయి తీసుకుంది
సో ఇదండి పై పైన ఉన్న కారం మొత్తం ఒకసారి కలిపేసుకొని తర్వాత మూత పెట్టుకొని, ఎందుకంటే అది విజిల్ వచ్చినప్పుడు కారం మొత్తం మూతకే ఉంటుంది, పప్పుకు కలవదనమాట. సో అందుకే ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నాం. ఎన్ని విజిల్స్ అమ్మా?
నాలుగు.
ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత చూపిస్తాను మీకు పప్పు ఎలా అయింది అనేది.
సో ఇదండి ఒక సైడ్ అయితే పప్పు అవుతుంది, మామిడికాయ పప్పు. వన్ సైడ్ ఆయిల్ పెట్టుకొని ఇదండి వాటికి సైడ్ పాపడాలు అన్నీ ఉన్నాయి, బ్యాట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి వేయించుకుందాం. ఇలా పప్పు అయిపోతుంది, తాలింపు వేసుకుందాం.
సో ఇదిగోండి పాపడాలు అయితే అయిపోయినాయి అండ్ పప్పు కూడా అయిపోయింది.
ఇదండి పప్పు అయితే. పప్పు గుత్తితో అనుకోకూడదు, ఎందుకంటే ఇవన్నీ మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఇట్లా స్పూన్తోనే అనుకోవాలి మన పప్పు గంటతోని. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం.
సో ఇదండి సాల్ట్ వేసుకుందాము. ఇక్కడైతే తాలింపుకి నూనె అయితే వేడి చేసుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ ఎల్లుల్లిపాయ అయితే వేసేసుకుందామండి. అండ్ దీంతో పాటు కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా ఉన్నాయి. తాలింపుకి కొత్తిమీర వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట టేస్ట్.
కొంచెము ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర.
సో ఎస్ ఇదిగోండి మామిడికాయ పప్పు అయితే అయిపోయింది. ఇదండి. మీకు కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో గురువారం స్పెషల్ అయితే ఈరోజు మా ఇంట్లో ఇదే అండి, మామిడికాయ పప్పు, పాపడాలు, white rice. Thank you for watching my video. Subscribe.